ఈ మధ్య నేను ఒక విన్నా, మీ నాన్నగారికి హెల్త్ బాగాలేదంట, ఏమైందన్న?
మా నాన్నగారికి షుగర్ బీపీ డౌన్ అయిపోతుంది.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న.
మీరు ఇన్స్టాలో బాగా చేస్తారు కదా వీడియోలు, ఒక నాలుగైదు డైలాగ్
నాలుగైదు డైలాగులు కొడతాలేమ్మా.
కొట్టు.
ఒక్కడ మాత్రం నిజం చెబుతున్నా గుర్తుంచుకో, ఈ ప్రపంచంలో నేను నిన్ను ఎవ్వడు లేడు.
మన Bapatla Durgaనేమో తెగినట్టున్నావు, మన Bapatla Durgaనేమో తెగినట్టున్నావు.
వేరే వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు ఇంటర్నేషనల్ ఎడిటింగ్ వాళ్ళు అన్నారంట, వాళ్ళు చేశారంట. ఒరే అసలు ఆ ఎడిటింగ్ ఎవరురా చేసింది నా కొడుకు, నీ అమ్మ ఎడిటింగ్ అమ్మ కొత్త, ఒరే నీ అమ్మ ఎడిటింగ్ అమ్మ కొత్త నా కొడుకల్లారా, ఏందిరా ఎడిటింగ్ ఏందిరా నాకు అర్థం కావట్లా.
డైలాగులు కొట్టు, నాలుగైదు డైలాగులు.
నీ మొహం ఎంత బాగా పుట్టిందిరా నీ అమ్మ, ఖాళీ గ్లాసులు ఏరుకున్నా నా కొడుకు లాగా కదరా నీ అమ్మాయి, సీట్ కవర్లు కుట్టుకునే కొత్త ఇల్లయ్యా.
వెనకాల ఒక సైన్యం ఉందంట, వానర సైన్యం లాగా, అట్లా సైన్యం ఉందంట కదా నీకు?
బ్యాక్గ్రౌండ్ అంటే మామూలుగా నాకు నా ఫాలోవర్స్ అన్న నా బ్యాక్గ్రౌండ్.
Love story ఏమన్నా ఉందా నీది? సీరియస్గా అడుగుతున్నా.
ఉందన్న Love story.
ఫెయిలా పాస్ అయిందా?
ఒక రెండు సంవత్సరాలు లవ్ చేసుకున్నాం అన్న ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి నాకు మాట మీద మాట మీద గొడవ వచ్చి.
ఎన్ని రోజులైంది ఈ స్టోరీ విడిపోయి?
ఇది విడిపోయి కరెక్ట్గా సంవత్సరం అవుతుంది.
సంవత్సరం. ఇప్పుడు మాట్లాడుకుంటలేరా?
ప్రేమించినమ్మాయి వదిలేసి పోతే సత్యంత బాధెందుకు?
నీ తప్పుంటే సారీ చెప్పు.
సరే, తప్పు ఉంటే నా సారీ. ఓకే, శుభ్రంగా మీ నువ్వు పెళ్లి చేసుకొని.
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి.
ఆమె రాకముందే నువ్వే పోయి నీ నాదే తప్పైంది, నేనే తప్పు చేసినా అని చెప్పేసి క్షమించమని అడగొచ్చు కదా.
ఎందుకన్నా మీ ఇద్దరం అంటే నేను అడగొచ్చు, ఆ అమ్మాయి ఇంటికి వెళ్తే మళ్ళీ అక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి.
అంటే ఆమెకి ఇంటెన్షన్ ఏం తెలుసా, ఆమె వల్ల నువ్వు దెబ్బలు తినకూడదు, నీ వల్ల ఆమె దెబ్బలు తినకూడదు, కానీ మీ ఇద్దరి మధ్యలో ప్రేమ ఉంది.
దెబ్బలు తినకూడదు.
కానీ
చిన్ననాటి ప్రేమ చితిమంటలోన చీకటే అయితున్నదే.
మీ తమ్ముడా ఎట్లా చనిపోయిండు?
నీళ్ళలో పడి చనిపోయిండు అన్న.
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా.
నువ్వు నువ్వు వెళ్తే నాకు తెలిసి నిన్ను చూసి భయపడి ఇచ్చేస్తారు పిల్లని నాకు తెలిసి. ఇయ్యరా?
ఇస్తారులే కానీ.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది. చిచ్చి.
Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే మనము మనం దగ్గర ఉన్నాము. అన్న నీ పేరేం పేరు?
గంగాధర్ అన్న.
గంగాధర్. ఏ ఊరు?
మోపిదేవి.
మోపిదేవి. ఎక్కడిది?
కృష్ణా డిస్టిక్.
కృష్ణా. ఏ వర్క్ ఏందన్న నీది?
సోడా బండి అన్న.
సోడా బండి అంటే మీరు ఇన్స్టాలో బాగా ఫేమస్ అవుతారు కదా ఈ మధ్య, ఏం వర్క్ చేస్తారు మీరు?
నేను సోడాలు అమ్ముకుంటాను.
సోడాలే అమ్ముకుంటావా? ఇంకా సపరేట్గా ఏమన్నా వర్క్ ఉందా?
వర్క్ సోడాలు.
అంటే సోడా అంటే ఏది, ఇట్లా గ్యాస్ కొడతారు చూడదా?
అది కాదు, లక్ష రూపాయల బండి అన్న.
లక్ష రూపాయలు బండి? బండి బండి పేరు అదా?
బండి పేరు అది,
లక్ష రూపాయల బండి. ఓకే. మీ నాన్నగారు బ్యాక్గ్రౌండ్ ఏందన్నా?
మా నాన్నగారు బ్యాక్గ్రౌండ్ అండి.
అంటే ఏం వ- అంటే మీ నాన్నగారు ఏం చేస్తుండే? ఎక్కడ నుంచి?
మా నాన్నగారు కూడా సోడా బండి అన్న.
ఎక్కడ? మోపిదేవేనా?
మోపిదేవి.
ఊరు?
ఊరే మోపిదేవి.
మీ సొంతం ఇల్లా?
సొంత ఊరేమో చిల్లపాలెం, మోపిదేవి అవకాడ, మోపిదేవి పక్కన చిల్లపాలెం.
ఆ. ఆహా. ఏం చదువుకుర్రన్న మీరు?
నేను టెన్త్ సగమే అన్న.
టెన్త్ టెన్త్ సగమా?
సగం సగమే చదివింది.
అంటే నైన్త్ చదివినావు.
నైన్త్ టెన్త్లోకి వచ్చి సగం చదివా. పరీక్షలు రాసేటప్పటికి ఇంకా రాయలే రాయలే.
పరీక్షలు రాయలే, టెన్త్ పరీక్షలు రాయలే. ఆహా, టెన్త్ పరీక్ష అయినా అయితే టెన్త్ పరీక్షలు రాయలేదంట. అంటే టెన్త్ నైన్త్ నైన్త్ వరకే.
ఓపెన్ టెన్త్ రాసుకున్నాను.
అంటే ఓపెన్ టెన్త్ రాసినావా? ఆహా, ఓపెన్ టెన్త్ రాసినావు అంటే ఓకే. సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఎట్లా, ఏ- ఏమేమి వర్క్ చేస్తారు? ఏ అంటే ఇప్పుడు మీరు యూట్యూబ్లో చేస్తారు, యూట్యూబ్లో లే యూట్యూబ్ ఛానల్ లేదు కదా?
ఉందన్న.
ఉందా? ఏం ఛానల్? ఛానల్ పేరు చెప్పు.
Gangadhar seven one three two
Seven one three two, Gangadhar seven one three two.
three two.
పెళ్ళి అయిందా అన్న నీది?
అవ్వలేదన్న.
అవలేదా? ఆ, మీ మదర్ గారు హౌస్ వైఫా? ఆమె కూడా వర్క్ చేస్తుందా?
కాదు, ఇంట్లోనే.
ఇంట్లోనే ఉంటుంది. రోజు ఎంత వ్యాపారం చేస్తారన్న?
నేను వస్తే వస్తేనే గాలిని వ్యాపారాన్ని బట్టి అన్న, గాలిని బట్టి అంటే ఒక రోజు రెండు వేలు రావచ్చు, ఒక రోజు మూడు వేలు రావచ్చు, ఒక రోజు నాలుగు వేలు రావచ్చు, ఒక రోజు వెయ్యి రావచ్చు, లేదా ఒక రోజు ఐదు వందలే రావచ్చు.
ఆ, అంటే అంటే బిజినెస్ ఎంత జనాల్ని బట్టి.
గాలిని బట్టి, బిజినెస్ జనాలను బట్టి, లోడింగ్ బట్టి.
ఆ, గుడి అంటే మోపిదేవి అంటే ఏం ఫేమస్ అన్నాడా?
సుబ్రహ్మణ్య స్వామి గుడి టెంపుల్ అన్న.
గుడి ఫేమస్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ గుడి. ఆహా. అంటే చా పబ్లిక్ చాలానే వస్తారా?
పబ్లిక్ వాళ్ళు ఎక్కువ వస్తారన్న.
ఆహా. అంటే మీ అంటే మీకు నెల ఆదాయం ఎంత వస్తుంది అన్న మామూలుగా?
నాకు నెల ఆదాయం వచ్చేసి ఒక ముప్పై వేలు వచ్చింది అంతే.
ముప్పై వేలు. మీ నాన్నగారికి?
మా నాన్నగారికి ఆయన నేనే వేద్దంటాను. మా నాన్న మా నాన్నే కష్టపెడుతున్నా శుభ్రంగా మా నాన్న ఇంట్లో కూర్చోబెట్టుకొని నేను చేసుకుంటాను.
ఆ, ఆ. ఆ, ఆ. ఈ మధ్య నేను ఒక విన్నా, మీ నాన్నగారికి హెల్త్ బాగాలేదంట, ఏమైందన్న?
మా నాన్నగారికి షుగరు బీపీ డౌన్ అయిపోతుంది అన్న.
షుగర్ బీపీ డౌన్ అవుతుంది. కొంచెం ఇక్కడ నిలబడన్న. షుగర్ బీపీ డౌన్ అయిపోతుంది అంటే ఏమన్నా చూపిస్తున్నారా మళ్ళీ హాస్పిటల్లో?
చూపిస్తా.
ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి అన్న.
ఆ, ఇప్పుడు మీరు ఉండే ఇల్లు రెంటా?
రెంటే, సొంతంగా.
సొంతం కాదు. రెంట్ ఎంత అన్న?
మూడు వేలు అన్న.
మూడు వేలు. ఇప్పుడు సోడా బండి పెట్టుకోవడానికి రెంట్ కట్టాలా?
సోడా బండి పెట్టుకోవడానికి రెంటే అవసరం లేదు.
ఆహా.
అంటే రోజుకి వచ్చేసి ఇరవై రూపాయలు ఆశీలు ఆశీలు కట్టాలి మున్సిపాలిటీ వాళ్ళు.
ఇరవై రూపాయలు ఎవరికి? మున్సిపాలిటీ వాళ్ళకి ఇరవై రూపాయలు కట్టాలి అంతే కదా? నెలకు ఆరు వందలు. ఆహా. కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఏమైనా కట్టాలి?
మాది మా ఇంట్లోనే,
ఇంట్లోనే సోడా బండి కరెంట్ బిల్లు
అదే ఇంట్లోనే, ఇంకా ఇంట్లో ఉంటాం కదా మేము.
అవును అవును.
ఇంట్లో ఉన్నప్పుడు కరెంట్ బిల్లు కట్టుకోవాలి.
ఆహా. ఆ అన్నలు అక్కలు చెల్లెళ్ళు ఏమైనా ఉన్నారన్న?
లేరన్న, ఒక్కనే
ఒక్కనివేనా? ఆహా. ఓకే.
నా ఫ్రెండ్ ఉన్నాడు అన్న.
ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ, మస్తు మంది వచ్చారు నన్ను చూసి ఫ్రెండ్ సర్కిల్.
అంటే
ఇంకా మళ్ళా బిజినెస్ ఇప్పుడు జాతరలు తిరునాళ్ళు ఏమైనా జరుగుతాయా ఆ టెంపుల్ దగ్గర?
జరుగుతాయి అన్న.
ఎప్పుడెప్పుడు జరుగుతాయన్నా?
అంటే కార్తీక మాసం ఒకటి ఉంది
కార్తీక మాసం ఫుల్ ఫేమస్ కదా, పబ్లిక్ చాలా మంది వస్తారు.
ఫుల్.
ఇప్పుడే చాలా మంది ఉన్నారు పబ్లిక్.
అంటే సెలవుల టైం కదన్న, లోడింగ్ ఎక్కువ.
సెలవుల టైం. హోటళ్ళు లాడ్జులు చాలా మంచిగానే ఉంది ఇక్కడ, ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. మీరు ఇన్స్టాలో బాగా చేస్తారు కదా వీడియోలు, ఒక నాలుగైదు డైలాగులు దిగుతావా?
నాలుగైదు డైలాగులు కొడతాలేమ్మా.
కొట్టు, నాలుగైదు డైలాగులు మంచిగా కొట్టు, బూతులు లేకుండా కొట్టు.
బూతులు బూతులు లేకుండా ఏ డైలాగ్ లేదన్న ఉన్నాయి.
ఉన్నదా బూతులు? సరే కొట్టు.
బూతులు లేని డైలాగులు అయితే లేవు.
ఈ మధ్య మన Bapatla Durga నేమో దెంగినట్టున్నావు, మన Bapatla Durga నేమో దెంగినట్టున్నావు.
నేను దెంగలేదన్న అండి, దెంగితే నాకు పియ్యంటిది కానీ నేను ఎక్కడ దెంగుతాను?
అట్లా కాదు, వీడియోలా.
వీడియోల్లో నేను కాదన్న ఎడిటింగ్, మన వేరే వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు ఇంటర్నేషనల్ ఎడిటింగ్ వాళ్ళు అన్నారంట, వాళ్ళు చేశారంట, మనకి తెలియదు. వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ వీడియోలు పెట్టుకున్నారో వాళ్ళ వ్యూస్, లైకులు, నెక్స్ట్ షేరింగ్ గట్టిగా ఉంది. అది నా వల్ల అది వాడి వల్ల కూడా అర్థం కావట్లేదు. కానీ వాడి వాడి ఫోటో పక్కన నా ఫోటో సెట్ చేశారు, కానీ చాలా మంది సెట్ చేశారు. వాళ్ళు వెళ్ళి వెళ్ళలేదో నాకు తెలియదు. నాది ఎప్పుడైతే సెట్ చేశారో నాది వెళ్తూనే ఉంది కానీ డౌన్ అవ్వట్లేదు నాది.
డౌన్ అవ్వట్లేదు. ఇంతకుముందు ఒక ఇన్స్టా ఐడి ఉండేనంట కదా, అది బాగానే, అది ఎందుకు తీసేసినావు?
అది రిపోర్ట్ ఏదో పడింది అనుకుంటా, అందుకని బ్లాక్ అయిపోయింది. ఇంకా ఇది కొత్త అకౌంట్ ఇది.
కొత్త అకౌంట్ అందరికి తెలుసా?
ఇది మూ ఈ అకౌంట్ తెలుసు అందరికి.
చెప్పు ఒకసారి నీ అకౌంట్.
Gangadhar Gangadhar
Gangadhar Gangadhar అంతేనా?
అంతే, double Gangadhar Gangadhar.
Double Gangadhar, Gangadhar square. డైలాగులు కొట్టు, నాలుగైదు డైలాగులు.
నీ మొహం ఎంత బాగా పుట్టిందిరా నీ అమ్మ, ఖాళీ గ్లాసులు ఏరుకునే నా కొడుకు లాగా కదరా నీ అమ్మ, నీ సీట్ కవర్లు కుట్టుకునే కొత్త సిల్లయ్య,
సీట్ కవర్లు,
కుట్టుకునే కొత్త సిల్లయ్య.
సీట్ కవర్లు కొట్టుకునే అనమాట. ఇంకా
నెక్స్ట్ లారీలకి గ్రీజు పూసే నా కొడుకు లాగా ఉండవు కదరా నీ అమ్మ, నీ వీల్సులు తెంగిపోయే కొత్త దడ్డయ్య.
అర్థం కాలే.
లారీలకి గ్రీజు కొట్టే నా కొడుకు లాగా ఉన్నారు కదన్నా, వీల్సులు ట్యూబులు తెంగిపోయే కొత్త నా దడ్డయ్య, నైట్ పూట
ఓర్ నీ అమ్మ, లారీలో ట్యూబులు తెంగిపోయినా కొడుకుల్లారా కుత్తలు నా కొడ్డ దడ్డయ్య.
దడ్డయ్య.
ఇంకా
నెక్స్ట్
కామెడీగా ఉంటాయి అన్న, నువ్వు చూస్తే మాత్రం కాలకేయన్ అంటున్నావు. లేలే, కాలకేయన్కి నీకేమన్నా చుట్టరికం ఉందా లేదా?
లేదన్న,
నిండా ఆ డైలాగ్ కొట్టు ఒకసారి.
అది నాకు రాదన్న.
నిండా నేను చెప్తా, నిండా నీ తల్లి.
నిండా నీ తల్లి,
ఇంకో రెండు మూడు డైలాగులు కొట్టు, నా కోసం కొట్టు, కామెడీ వస్తుంది నాకు కూడా.
నీకు ఫుల్ ఫన్ అన్న, నీ కొలాబరేషన్ ఇస్తా పో. నేను నేను తిట్టిన మొత్తం నేను తిట్టిన మొత్తం నీకు కొలాబరేషన్ ఇచ్చేస్తా పో నీకు. నేను నా దానికి ఒకసారి హాయ్ అని రిక్వెస్ట్ పెట్టు.
ఇచ్చే మల్లేష్ లైవ్, మల్లేష్ లైవ్ Mallesh Yadav అని. నీకు వెనకాల ఒక సైన్యం ఉందంట, వానర సైన్యం లాగా అట్లా సైన్యం ఉందంట కదా నీకు?
ఉందన్న.
ఏడా
అంటే ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో ఉందన్న సైన్యం. అంటే మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ మన బండి వేసుకుని వెళ్ళినా బైక్ వేసుకుని వెళ్ళినా ఆపుతారు, ఫోటోలు దిగుతారు, వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు.
ఆపి ఫోటోలు దిగి వెళ్ళిపోతారు. అంటే అట్లా కాదు, నీకు సైన్యం బ్యాక్గ్రౌండ్,
నాకు బ్యాక్గ్రౌండ్ అంటే మామూలుగా నాకు నా ఫాలోవర్స్ అన్న నా బ్యాక్గ్రౌండ్, నా నా డైలాగులకి, నాతో స్నేహం చేసే వాళ్ళకి, నెక్స్ట్ నాతో బాగుండే వాళ్ళకి వాళ్ళు నా ధైర్యం.
నీ ఫాలోవర్సే నీ బ్యాక్గ్రౌండ్.
నెక్స్ట్ ఒక గుండె బలం
గుండె బలం. ఇంకా లవ్వర్ ఉందా నీకు?
నాకు ఉంది.
ఆ? చెప్పు, లవ్ స్టోరీ ఏమన్నా ఉందా నీది? సీరియస్గా అడుగుతున్నా.
ఉందన్న లవ్ స్టోరీ ఉందన్న.
ఫెయిలా పాస్ అయిందా?
ఒక రెండు సంవత్సరాలు లవ్ చేసుకున్నాం అన్న ఆ అమ్మాయిని.
ఆ. ఆ.
ఆ అమ్మాయి ఆ అమ్మాయికి నాకు మాట మీద మాట మీద గొడవ వచ్చి రెండు సంవత్సరాలు గట్టి లవ్ చేసుకున్నాం.
అంటే లవ్ రెండు సంవత్సరాలు ఇద్దరు కలిసి తిరిగిర్రు, కలిసి తిరిగిర్రు, సినిమాలకి షికార్లకి వెళ్ళిర్రా?
కలిసి కలిసి తిరిగాం, కలిసి వెళ్ళా వెళ్ళా వెళ్ళాం.
ఏం మళ్ళీ ఏమైంది? మళ్ళీ లొల్లి ఏమైంది?
అంటే మాట మీద మాట మాట మీద గొడవ వచ్చి విడిపోయాం.
ఆ. నాకు లవ్ స్టో నా ఛానల్లో నా ఛానల్లో లవ్ స్టోరీలే పెడతా, అందరు అడుగుతారు కాబట్టి నేను అడుగుతలేను.
నేను నేను డీప్గా లవ్ చేసింది ఆ అమ్మాయిని. నా నేను డీప్గా లవ్ చేసింది ఆ అమ్మాయిని.
అమ్మాయిని లవ్ చేసినావు, ఏం మోసం చేసిందా నిన్ను?
ఆ అమ్మాయిని డీప్గా లవ్ చేశాను నేను. నన్నే మోసం చేయాలి, ఆ అమ్మాయిని నేను మోసం చేయాలా, నేను ఆ అమ్మాయిని నేను మోసం చేయాలా, ఆ అమ్మాయి నన్ను మోసం చేయాలా.
ఆ. ఆ.
ఏదో మాట మీద మాట మీద గొడవ వచ్చి అంటే నాదే తప్పు, నాదే తప్పు డైలాగులు దాని.
అంటే ఏం మాట? తప్పేవాడిది నీదేనా? నీదే తప్పు. ఆ. ఎన్ని రోజులైంది ఈ స్టోరీ విడిపోయి?
ఇది విడిపోయి కరెక్ట్గా సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం. ఇప్పుడు మాట్లాడుకుంటలేరా? అసలు కలుస్తలేరా? నీ తప్పు ఉంటే సారీ చెప్పు.
సరే తప్పు అంటే నా సారీ, ఓకే.
ఆ.
శుభ్రంగా మీ నువ్వు పెళ్లి చేసుకొని ఒకవేళ నా దగ్గరకు వచ్చినా రాకపోయినా, నా దగ్గరకు వచ్చి నేను చేసుకుంటా నేను. నువ్వు నా దగ్గరకు వచ్చినా రాకపోయినా నువ్వు పెళ్లి చేసుకొని శుభ్రంగా మీ ఆయనతో హ్యాపీగా ఉండు. ఈ ఇస్మంటి ఇస్మంటి లొల్లు పెట్టుకోబాకు పెళ్ళి అయిన తర్వాత కూడా.
ఇప్పుడు నేనేమంటున్నా తెలుసా, నీ లవ్ లవ్ చేసుకురు ఇద్దరు, ఆ, ఇది ఏదో ఏదో కారణంగా విడిపోయారు.
లవ్ చేసుకున్నాం, ఇద్దరం లవ్ చేసుకున్నాం, విడిపోయాం.
నేనేమంటున్నా తెలుసా, నీకు అమ్మాయి వస్తే చేసుకుంటా అంటున్నావు కదా, వస్తే చేసుకుంటావు కదా, ఆమె రాకముందే నువ్వే పోయి నీ నాదే తప్పైంది, నేనే తప్పు చేసినా అని చెప్పేసి క్షమించమని అడగొచ్చు కదా.
వస్తే చేసుకుంటాను. ఎందుకైనా మీ ఇద్దరం అంటే నేను అడగొచ్చు, ఆ అమ్మాయి ఇంటికి వెళ్తే మళ్ళీ అక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి అన్న.
ఆ. అంటే లొల్లీలు అయితాయా? మరి లొల్లీలు అయినా కూడా ధైర్యం చేసి సాధించుకునేవాడే కదా మళ్ళా లవర్ అన్నప్పుడు.
లవర్ సాధించుకునేవాడే.
ఆ.
అది ఏముందంటే ఇంక నువ్వు నా దగ్గరికి రావద్దు, నువ్వు నా దగ్గరికి మా ఇంటికి రావద్దు, మా ఇంటికి వచ్చిన కాడి నుంచి నువ్వు వచ్చినా నన్ను కొడతారు, నన్ను చంపేస్తారు, నా మూలన చావకూడదు,
అంటే ఆమెకి ఇంటెన్షన్ ఏం తెలుసా, ఆమె వల్ల నువ్వు దెబ్బలు తినకూడదు, ఆ? నీ వల్ల ఆమె దెబ్బలు తినకూడదు.
ఆమె దెబ్బ దెబ్బలు తినకూడదు,
కానీ మీ ఇద్దరి మధ్యలో ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమలో జర పెద్దోళ్ళ ఇన్వాల్వ్ ఉంది.
ఇన్వాల్వ్ ఉంది.
ఆ, పెద్దోళ్ళని మెప్పించుకోవచ్చు కదా నువ్వు.
ఆ పెద్దోళ్ళు మెప్పించుకోవచ్చు అంటే వాళ్ళు కొద్దిగా
ఎక్కడ మీ సైడేనా వాళ్ళది?
వాళ్ళు అటన్న భీమవరం జిల్లా,
భీమ్, ఆహా, ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి వస్తుందా?
మన కృష్ణా డిస్టిక్ వచ్చిందంటే భీమవరానికి కృష్ణా డిస్టిక్కి ఒక ముప్పై కిలోమీటర్లు ఉంది.
ఆ. ఎట్లా ఎట్లా లవ్ చేసుకురు మీరు?
మేము ఫస్ట్ ఫేస్బుక్లో చా చాటింగ్ అన్న, ఫేస్బుక్ చాటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా నిదానంగా ఇన్స్టాగ్రామ్ అదే నాకు చూపించింది.
ఫేస్బుక్ లవ్ స్టోరీయా? ఇన్స్టాగ్రామ్లో,
ఇన్స్టాగ్రామ్ నాకు ఫస్ట్ తెలీదు నాకు.
ఫేస్బుక్లో పరిచయం అయ్యిర్రు, నువ్వు వెళ్ళి కలిసినావా, ఆమె వచ్చి నిన్ను కలిసిందా?
ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి సగం దూరం వచ్చింది, నేను సగం దూరం వచ్చి ఒక గుళ్ళోకి వెళ్ళాం. గుళ్ళోకి వెళ్ళి కలుసుకున్నాం, దండం పెట్టుకున్నాం.
కలుసుకుర్రు, మాట్లాడుకోరు.
ఇంకా ఒక ఊరు వెళ్ళి బిర్యానీ తినేసి ఆ అమ్మాయిని ఇంటికి పంపించేసి నేను ఇంటికి వచ్చేసి మళ్ళీ కలిసాం.
ఆ. ఇక మళ్ళీ కలిసిర్రా ఎప్పుడైనా?
మళ్ళీ
ఇక అప్పుడప్పుడు వచ్చి కలుస్తున్నారు, చూస్తున్నారు. వాళ్ళ పెద్దోళ్ళకి తెలిసింది, ఇక తెలియలేదా?
తెలియలా తెలియలా తెలియ
మళ్ళీ తెలియకుంటే పోయి ఒప్పించుకోవచ్చు కదా నువ్వు.
ఒప్పించుకోవచ్చు అంటే అక్కడ నిబంధనలు ఉన్నాయి.
ఆ, ఆ,
ఆ అమ్మాయికి నేను వెళ్ళాను అనుకో, ఇప్పుడు ఒక ఒప్పుకున్నారు అనుకో, వాళ్ళు ఒప్పుకున్నారు అనుకో, వాళ్ళు ఒప్పుకున్న తర్వాత నన్ను పంపించేస్తారు.
ఆ, ఆ,
ఈ అమ్మాయి కోటికి మొదలు పెడతారు.
ఆహా అని ఆ,
మన ముందే బాగానే మాట్లాడతారు, నీతుల్లాగా నీ నీతులు నీతులు బాగా చెబుతారు, మామూలుగా ధైర్యంగా బాగానే చెబుతారు. సరే మా అమ్మాయిని నీకు ఇచ్చేస్తాం, ఒక నాలుగు రోజులు అయిన తర్వాత రా, ఒక వారం అయిన తర్వాత రా అని చెబు చెబుతారు మనకి.
ఆ, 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 ఆ,
మనల్ని పంపించేస్తారు, మంచితనంగా మర్యాదగా పంపించేస్తారు.
ఆ,
ఆ అమ్మాయిని మరి చిత్రహింసలు పెట్టేస్తారు. ఇంకా ఆ అమ్మాయి ఏమనిద్ది, నువ్వు వద్దులే నాకు నాకు
ఆ. అంటే అది లవ్ ఎట్లయితుంది? చిత్రహింసలు పెడుతుర్రు అని చెప్పేసి లవ్ లవ్ కొట్లాడి మీరు పెళ్లి చేసుకుంటేనే కదా దాని స- ఒక ఎండింగ్ అనేది పడుతుంది.
ఎండింగ్ అని పడిద్ది అన్న. కానీ మనం కొట్లా మన కొట్లాట్లో మా ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలో, ఒప్పుకొని ఇద్దరి మీద మా మా నాన్న వాళ్ళ చేతులు వాళ్ళ నాన్న వాళ్ళ చేతులు కలవాలా, మా అమ్మ వాళ్ళ చేతులు వాళ్ళ అమ్మ వాళ్ళ చేతులు కలవాలా, మా చేతులు నా చేతులు ఆ అమ్మాయి చేతులు కలవాలా, ఆ అమ్మాయి చేతులు నా చేతులు కలవాలా. అది పెళ్ళి. మామూలుగా ఇవన్నీ లేచిపోయి పెళ్లి చేసుకోవటం అవన్నీ వేస్ట్ అన్న.
లేచిపోయి పెళ్లి చేసుకోవడం అవన్నీ ఓ- అవి వేస్ట్.
ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని చేసుకోవాలా.
అవును.
నా నా కాన్సెప్ట్ అది.
ఆ అమ్మాయి వాళ్ళు బాగా బలిసిన వాళ్ళ?
అంత బలిసిన వాళ్ళు ఏం కాదన్న, Middle class.
మామూలు మిడిల్ క్లాసేనా? మళ్ళీ ఒప్పించుకోవచ్చు కదా, ఒప్పించుకొని చేసుకోవచ్చు కదా. మీ ఇంట్లో నొప్పించుకొని వాళ్ళ ఇంట్లో నొప్పించుకొని చేసుకోవచ్చు కదా.
వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని చేసుకోవాలంటే కొద్దిగా వద్దులే అన్న. వాళ్ళు
ఇబ్బంది ఏమన్నా- మీ ఇంట్లో ఒప్పుకోరా?
మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు ఒప్పుకుంటారు అంటే నేను ఒక్కడిని వెళ్ళకూడదన్న.
ఒప్పుకుంటారు కదా. ఆ, మీ ఇంట్లో వాళ్ళని తీసుకొని వెళ్ళాలి.
మా మా ఇంట్లో వాళ్ళు తీసుకుని వెళ్ళినా కానీ మా మా వాడు చనిపోయిండు అన్న, మా తమ్ముడు సొంత తమ్ముడు చనిపోయిండు.
ఆ, ఎవరు? అ- అంటే ఇద్దరా?
ఒకరు ఒకరు కాదు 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 మా తమ్ముడు
మీ ఇద్దరా? అది నీదే అనుకుంటున్నా, చిన్నప్పుడు ఫోటో అనుకుంటున్నా కాదా? మీ తమ్ముడా? ఎట్లా చనిపోయిండు?
నీళ్ళలో పడి చనిపోయిండు అన్న. ఎక్కడ మన వాడపల్లి ఉంది చూసిన, తెలంగాణ బార్డర్ వాడపల్లి.
అరే అరే అరే. ఆ, ఆ, అవును అవును.
మేము ఏదో పిడిరాల్లో ఉన్నాం, పక్కన జానపాడు.
ఆ, పిడుగురాళ్ళ. ఆ, తెలుసు తెలుసు, జాన్పాడు తెలుసు.
జానపాడు పిడిరాల పక్క అది కాదు, జానపాడు అంటే పిడిరాల పక్కన జానపాడు ఉంది, రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది కారంపూడి రోడ్డు అది.
దర్గా. ఆ, జాన్పాడు. అవును అవును తెలుసు. అవును.
జానపాడు సైల్స్ దర్గా అంటేనేమో మన వాడపల్లి దాటిన తర్వాత
ఆ.
ఏదో ఊరు ఉండిద్ది అన్న, ఆ ఊరు నుంచి లోనికి వెళ్ళాలి.
ఎట్లా జ- ఎట్లా ఎట్లా అంటే ఫ్రెండ్స్తో పోయేదా?
ఆ ఫ్రెండ్స్తో వెళ్ళి నీళ్ళలోకి వెళ్ళి చనిపోయింది.
ఆ, ఆ.
ఇంకా
నీళ్ళలోకి వెళ్ళి చనిపోయిండు. ఇక ఆయన చనిపోయిండు, నేను ఒక్కడనే ఉన్నా ఇబ్బంది అవుతుంది, ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నావు.
ఆలోచిస్తున్నా
లేకపోతే వాడు ఉండుంటే నువ్వు పోయి ఏదో ఒకటి తేల్చుకొని పెళ్లి చేసు తేల్చుకొని వచ్చేస్తుండే.
తెలుసుకుని వచ్చేసేవాడిని.
కానీ నువ్వు వెళ్తే నాకు తెలిసి నువ్వు నువ్వు వెళ్తే నాకు తెలిసి నిన్ను చూసి భయపడి ఇచ్చేస్తారు పిల్లని నాకు తెలిసి.
అట్టా యా
ఆ? ఇయ్యరా?
ఇస్తారులే కానీ
కట్న కానుకలు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? ఉత్తనే చేసుకుంటావు కదా.
ఉత్తగానే చేసుకుంటాను.
ఆ, ఇగో అమ్మాయి.
కట్నాలు ఎందుకన్నా, నేను సంపాదించింది కన్నా, నేను నేను ఎట్టగట్ట సంపాదించుకుంటా, సంపాదించుకుని ఆ అమ్మాయికి పెట్టడానికైనా నాకు ఇబ్బంది లేదు.
ఆ, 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 ఆ.
శుభ్రంగా ఆ అమ్మాయి నాతో అట్టుండిద్దో నేను కూడా ఆ అమ్మాయితో అట్నే ఉంటా. కానీ ఆ అమ్మాయి అంటే ఇంట్లో పని వరకు, ఇంకా మనం ఈ బయట పనులు కానీ మామూలుగా ఎక్కడికన్నా పనులు చేసుకుంటే
అదే బయట పని చేయకుండా చూసుకుంటా, ఇంట్లో పని వరకు చేసుకుంటే చాలు, చేసుకొని నా అమ్మ నాన్నని పోషిస్తే చాలు, నన్ను వచ్చినట్టు నాకు నాకు ఇంత తిండి పెట్టి నా సంసారం చూసుకుంటే చాలు అంటున్నావు, అంతే కదా?
అది నా బయటోడి దగ్గర నేను తలదించుకునే పని కాకుండా తలెత్తుకునే పని
తలెత్తుకొని పని చే తలెత్తుకునేటట్టు చూసుకుంటే చాలు.
చాలు
ఈ ఆ అమ్మాయి కాదు ఏ అమ్మాయి వచ్చినా మంచి అమ్మాయి రావాలని కోరుకుంటున్నావు, అంతే కదా?
కోరుకుంటున్నాను.
ఇది మన మన Gangadhar Love story.
అమ్మాయి చూస్తే ఒకవేళ గంగాధర్ని ఇష్టపడితే మీ అమ్మ నాన్నని ఒప్పించి నువ్వు తీసుకొని రా. మీ అమ్మ నాన్నని నువ్వే ఒప్పించి మనోడి దగ్గరకు రా. అమ్మాయి పేరు ఏమొద్దు కదా?
ఆ అమ్మాయి వద్దులే,
వద్దులే. ఏ ఊరు అన్నవా అమ్మాయిది?
ఆ అమ్మాయి భీమవరం దగ్గర కల్లిండి.
భీమవరం దగ్గర కల్లిండిలో ఉన్న ఓ అమ్మాయి మనోడు నచ్చితే మీ అమ్మ నాన్నను ఒప్పించి తీసుకొని వచ్చేయి. వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళని పెళ్లి పెళ్లి చేసుకొని ఒప్పించి మాట్లాడుకొని చేసుకోండి. ఎందుకంటే మనోడు రావాలంటే వాళ్ళ తమ్ముడు చనిపోయాడు కాబట్టి ధైర్యం చేయలేకపోతున్నాడు అనమాట. ధైర్యం చేసి నువ్వే రావాల్సిందే కోరుతున్నా. మనోంది అయితే తప్పు లేదంటుండు, సారీ చెప్తున్నాడు నీకోసము. సో ఇదండి మనోడి Love story. ఇంకా మీ ఎవరైనా లవ్ స్టోరీలు ఉంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మీరు కూడా వచ్చి నాతో కలిసి కూర్చొని మాట్లాడొచ్చు. సో ఇదనమాట ఎండింగ్. ఒక డైలాగ్ కొట్టు లాస్ట్లో, లవ్వర్ కోసం ఒక డైలాగ్ కొట్టు.
లవ్ చేసుకోండి శుభ్రంగా, కానీ గొడవలు వద్దు ఎప్పటికైనా సరే. లవ్ చేసుకోండి, గొడవలు మటుకు వద్దు. గొడవలు పెట్టుకున్నారా మీ ఇంకా నిప్పులే, ఇంకా మీకు నిప్పులు తొక్కినట్టు, లేకపోతే నిప్పులే పోసుకున్నట్టు, లేదా తలంబ్రాలు తలంబ్రాలు బదులు నిప్పులు పోసుకున్నట్టు.
I love you చెప్పు, గట్టిగా చెప్పు, ప్రేమతోనే
I love you, I love you ప్రేమతోనే చెప్పాను అన్న మలవరికి.
అక్కడ చూసి చెప్పు.
I love you,
సుఖంగా బతుకు, సుఖంగా బతుకు.
సుఖంగా అంతా పట్టుకు.
Thank you అండి, బాయ్. ఒకసారి ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి మా వాళ్ళకి. అయ్యో నేను ఎందుకు పైన కూర్చున్నా అంటే ఇంతున్నా నేను, ఆయన ఇట్లా ఇట్లా చూడాలి నేను, అందుకని పైన కూర్చున్నా.
వద్దులే అన్న, వద్దులే అన్న.
So bye.
సరే అన్న, నిన్న నిన్న అన్న తప్పుగా నిన్న అన్న తప్పుగా అంటే సారీ.
ఏ నేనేం తప్పు మాట్లాడాను?
కానీ
తప్పు మాట్లాడినా నేను.
అయితే నిన్ను నేను రెస్పెక్ట్గానే ఇచ్చాను. నేను అన్న నువ్వు తమ్ముడు అన్నావు, నువ్వు నన్ను అన్నా అన్నావు, నేను నిన్ను అన్నా అన్నా, నేను నువ్వు నన్ను అన్నా అన్నావు, నేను నిన్ను అన్నా అన్నా, మన ఇద్దరు రెస్పెక్ట్గానే మాట్లాడుకున్నాం.
అవునవును అవునవును.
నిన్నేదన్నా తప్పుగా కింద పరిచితే సారీ.
ఏ సారీ సారీ ఇట్లా ఓకే. ఒక్కసారి చూడు ఎంత వచ్చినా.